ఇది.
నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడు మల్లు రవి గాంధీభవన్‌లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర, జాతీయ రాజకీయ పరిణామాలపై స్పందించారు. ప్రజల సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, కేంద్రం తీసుకుంటున్న విధానాలపై తన అభిప్రాయాలను వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి స్థాయిలో కృషి చేస్తున్నామని చెప్పారు. ప్రజల ఆశలను నెరవేర్చే దిశగా పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రితో గొడవ పెట్టుకొని ప్రధానమంత్రి హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా వారిని కలవకుండా ప్రధానమంత్రి అఫీషియల్ ప్రోగ్రాంలో మీటింగ్ పెట్టిన హైదరాబాదు, ఆ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి హైదరాబాద్లోనే ఉండి కేసీఆర్ గారు మీటింగ్ అటెండ్ కాకపోవటం వల్ల తెలంగాణ ప్రజలు ఎంతో నష్టపోయారు. వారికి రావాల్సిన నిధులు కానీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కానీ రాకుండా పోయినాయి. అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజకీయంగా Congress party, BJP party, NDA పార్టీలు వేరైనా 4 కోట్ల తెలంగాణ ప్రజల కోసం ప్రధానమంత్రితో, కేంద్ర మంత్రులతో మాట్లాడి రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ సాధిస్తున్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవి కాకుండా ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థికంగా 2 లక్షల కోట్ల రూపాయల అప్పు కూడా రాష్ట్రాల్లో.